Lok Sabha ఎన్నికల్లో ఓటర్లు ఓటు వేయడానికి ప్రాతిపదికగా తీసుకునే ప్రధాన అంశాలు నిరుద్యోగం, ధరల పెరుగుదల, అభివృద్ధి అని Centre for the Study of Developing Societies Lokniti నిర్వహించిన ప్రీపోల్ సర్వేలో వెల్లడైంది. బీజేపీ ఆశలు పెట్టుకున్న రామమందిరం అంశానికి ఓటర్లు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఈ సర్వే తెలిపింది. అంతేకాదు, అవినీతి అంశాన్ని కూడా జనం అంతగా పట్టించుకోవడం లేదని పేర్కొంది. సిఎస్డిఎస్ లోక్నీతి నిర్వహించిన ప్రీపోల్ సర్వే ఫలితాలను వెల్లడించారు. భారత్లో నిరుద్యోగం పెరిగిపోతుందని అంతర్జాతీయ కార్మికుల సంస్థ తాజా నివేదిక ఇప్పటికే హెచ్చరించగా సిఎస్డిఎస్ సర్వే ఫలితాలు కూడా దీనిని బలపరిచేలా ఉన్నాయి. నిరుద్యోగం తమను తీవ్రంగా ఆందోళన పరుస్తున్న అంశమని సర్వేలో పాల్గొన్న వారిలో పలువురు చెప్పారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ముందు కూడా సిఎస్డిఎస్ లోక్నీతి ఇదే తరహా సర్వే జరపగా నిరుద్యోగం ముఖ్యమైన అంశమని పదకొండు శాతం మంది మాత్రమే చెప్పారు. ప్రస్తుత సర్వేలో ఈ సంఖ్య ఇరవై ఏడు శాతానికి పెరిగింది. తమకు ఉపాధి కల్పించిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదేనని సర్వేలో పాల్గొన్న వారిలో డెబ్బై ఐదు శాతం మంది స్పష్టం చేశారు. చదువుకున్న యువతి యువకులలో చాలా మంది నిరుద్యోగం తీవ్రమైన సమస్య అని చెప్పగా, అంతగా చదువుకోని వ్యక్తులు ధరల పెరుగుదలను ముఖ్యమైన అంశంగా పేర్కొన్నారు. మూడింట రెండొంతుల మంది గత ఐదేళ్లతో పోల్చితే ధరలు పెరిగాయని తెలిపారు. ముఖ్యంగా పేదలు, గ్రామీణ ప్రాంత వాసులు దీని గురించి అధికంగా ప్రస్తావించారు. ధరల పెరుగుదలకు రాష్ట్ర ప్రభుత్వాల కన్నా కేంద్ర ప్రభుత్వమే ఎక్కువ బాధ్యత వహించాల్సి ఉంటుందని సర్వేలో పాల్గొన్న వారిలో పలువురు చెప్పడం గమనార్హం. గత ఐదేళ్లలో తమ జీవితాలు ఎంతో కొంత మెరుగుపడ్డాయని దాదాపు సగం మంది భావించగా, మూడో వంతు మంది మాత్రం తమ జీవితం మరిన్ని సమస్యలతో అధ్వానంగా తయారైందని చెప్పారు. ఆర్థికంగా దిగువ శ్రేణిలో ఉన్న ప్రజల్లో ఎక్కువ మంది తమ జీవితాల్లో మంచి రోజులు రాలేదని స్పష్టం చేశారు. ఉన్నతాదాయ వర్గాలు, మధ్యతరగతి ప్రజలు ఆదాయం పెరిగిందని, జీవన పరిస్థితులు మెరుగయ్యాయని తెలిపారు. ప్రభుత్వం తీసుకొచ్చిన కార్యక్రమాలు, పథకాల వల్ల సంపన్నులకే మేలు జరిగిందని దాదాపు ఎనిమిది శాతం మంది అభిప్రాయపడ్డారు.